పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరం తదనంతర కాలంలో విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాలలో తీవ్ర కరువు ఏర్పడింది. రోజులు గడిచే కొలది కరువు పెరిగిందే కాని తగ్గుముఖం పట్టలేదు. కరువు వలన ప్రజలు ఆకలితో అలమటిస్తూ పలు వ్యాధులకు లోనయ్యారు. ఇట్టి విపత్కర పరిస్థితులలో ప్రజలు కుటుంబ సమేతంగా పొట్ట చేత పట్టుకొని గ్రామాలను, తమ స్వగృహాలను విడిచి తండోపతండాలుగా విశాఖపట్నం చేరుకున్నారు. నిరాశ్రయులయ్యారు. జీవనోపాధి లేదు. కుటుంబ పోషణ గగనమయ్యింది. ఆకలి బాధలు. ప్రభుత్వాన్ని ఆశ్రయించారు. వీరందరికీ వసతి, ఉపాధి కల్పించటం అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి తలకి మించిన భారం అయ్యింది. అప్పటికే సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలతో మమేకమవుతున్న ఫ్రెంచ్ మిషనరీలను గమనించిన అప్పటి విశాఖపట్నం జిల్లా ఉన్నతాధికారులు ఈ వలస ప్రజలను ఆదుకోమని బిషప్ టిస్సో గారిని కోరారు. బిషప్ టిస్సో అప్పటి వికార్ జనరల్ రిచర్డ్ ఫాదర్ గారికి ఈ బాధ్యతను అప్పగించారు. గ్రామాల నుండి వలస వచ్చిన వారందరినీ ఫ్రెంచ్ మిషనరీలు ఆదరించి ఆశ్రయమిచ్చారు. ఈ వలస ప్రజలందరూ కొత్త వలస, నరపాం, నిడిగట్టు, పెందుర్తి, అలమండ, మంగళపాలెం, చింతలగర్హారం, గోరింట తదితర ప్రాంతాల నుండి వలస వచ్చిన వారే. అలనాడు యావే తన స్వకీయ జనాన్ని పాలతేనెలు కనాను దేశానికి చేర్చిన విధంగా ఈ ప్రజలను కూడా పలు ప్రాంతాల నుండి ఈ ప్రాంతానికి చేర్చి ఒకే సంఘంగా మలచినందుకు ప్రభువునకు వేలాది స్తోత్రములు.